తెలంగాణలో ఎమ్మెల్సీ ఎన్నికలు జరగబోతూ ఉన్నాయి. ఆదిలాబాద్, నిజామాబాద్, మెదక్, కరీంనగర్ పాత ఉమ్మడి నాలుగు జిల్లాల పరిధిలో మా టీచర్స్ ఎమ్మెల్సీ అభ్యర్థిగా మల్క కొమరయ్య గారు, అదేవిధంగా గ్రాడ్యుయేట్స్ నియోజకవర్గానికి భారతీయ జనతా పార్టీ అభ్యర్థిగా అంజిరెడ్డి గారు, ఖమ్మం, వరంగల్, నల్లగొండ జిల్లాలకు సంబంధించినటువంటి టీచర్స్ ఎమ్మెల్సీ అభ్యర్థిగా సర్వోత్తమ్ రెడ్డి గారు అధికారికంగా పార్టీ పక్షాన ఇవాళ బరిలో దింపడం జరిగింది. ఇప్పటికే గ్రామ గ్రామాన మండల కేంద్రాలుగా, మున్సిపాలిటీ కేంద్రాలుగా మా పార్టీ నాయకులు కానీ, గ్రాడ్యుయేట్స్ కానీ, టీచర్స్ కానీ ఎన్నికల రణరంగంలో దిగి ప్రచారం మొదలు పెడుతున్నటువంటి విషయం మీకు తెలుసు. ఇవాళ ఇక్కడ టీఆర్ఎస్ పార్టీ, ఇవాళ బీఆర్ఎస్ పార్టీ ప్రత్యక్షంగా పార్టీ పరంగా అభ్యర్థులు నిలబెట్టలేకపోయింది. నేను కాంగ్రెస్ పార్టీ కూడా స్పష్టంగా వీళ్ళు మా అభ్యర్థులని చెప్పి నిలిపే సాహసం చేయలే. ఎందుకంటే వీళ్ళు పట్టభద్రులు కాబట్టి, వీళ్ళు టీచర్లు కాబట్టి, సామాజిక దృక్పథం కలిగిన వాళ్ళు కాబట్టి, ప్రాపంచిక దృక్పథం ఉన్నవాళ్ళు కాబట్టి, వీళ్ళను ఎవరో పోయి ఇన్ఫ్లుయెన్స్ చేస్తే ఓట్లు వేసేవాళ్ళు కాదు కాబట్టి, స్వతంత్ర ఆలోచన కలిగి ఎవరిని ఎన్నుకుంటే, ఎవరికి ఓటు వేస్తే రేపు మా కోసం నిలబడతారు అనే ఆలోచన చేసి ఓట్లేసే సందర్భం వాళ్ళు కాబట్టి ఇవాళ భారతీయ జనతా పార్టీ టీచర్ల ట్రాన్స్ఫర్స్ అప్పుడు జోనల్గా విభ విభజిస్తున్నప్పుడు, జిల్లాల వారీగా విభజిస్తున్నప్పుడు త్రీ వన్ సెవెన్ జీవో తెస్తే దానికి వ్యతిరేకంగా కొట్లాడిన పార్టీ.